హలో నాన్న.
ఆ చిన్న.
పరీక్షలు అయిపోయాయి, నేను రేపు ఇంటికి వస్తున్నా నాన్న.
సరే మరి జాగ్రత్తగా రా.
సరేలే నాన్న.
సీత, ఓ సీత, రేపు మన కొడుకు వస్తాడట్నే.
అబ్బా, ఎంత మంచి వార్త చెప్పావయ్యా. అబ్బా, రేపు నా కొడుకత్తాండు. ఏ ఏ ఏ, రేపు నా కొడుకత్తాండు.
దీనికి ఇంత సంతోషపడతావేందే?
రేపు నా కొడుకత్తాండన్న సంతోషంలో ఇట్లా చేస్తున్నానయ్యా.
సరే తీసుకురా పోతిందాం.
సరేనయ్యా.
మరి నీకేదే?
నా కొడుకు వస్తున్నాడన్న సంతోషంలో నా కడుపు నిండిపోయిందయ్యా.
నువ్వు నీ పిచ్చి మాలకం. సరే నాకు పెట్టు. అబ్బా ఏందే సీత, చికెన్ కూర వండుతాం అనుకుంటే గీ చిక్కుడుకాయ కూర వండినావు.
ఉన్న కూర నేనయ్యా.
సరే ఇంకో కొంచెం ఎయ్.
సరేనయ్యా.
సీత, ఓ సీత, నిన్ను చూసుకుంటా తింటా చిక్కుడుకాయ కూర కూడా చికెన్ లెక్క కొడతాందే.
సాల్తీ అయ్యా, బాగానే కానీ.
సరే లేట్ అవుతుందా, వెళ్ళి పడుకుందాం.
అమ్మా, అమ్మా.
సరే నేను వెళ్తా ఆగు.
సరేనయ్యా, మీరు వెళ్ళండి, నేను మళ్ళీ వస్తాను.
రే ఎప్పుడు వచ్చావురా? పరీక్షలు ఎలా రాసావురా?
బాగానే రాసా.
ఎప్పుడొచ్చావురా విజయ్? ఊళ్ళో వాళ్ళ దిష్టి తగిలినట్టున్నది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, మండలం దిష్టి, జిల్లా దిష్టి, రాష్ట్ర దిష్టి.
అక్క రాష్ట్ర దిష్టి ఏందే?
మరి నీకేం తెలియదు, ఆగయ్యా. తూ అన్న చిన్న. ఆగయ్యా. ఓ సీత.
ఆ అన్నయ్య.
సరే అన్నయ్య. ఎరా విజయ్, ఎప్పుడొచ్చావురా?
ఇప్పుడే.
అంత మంచిదారా, మొత్తం బక్క చిక్కిపోయినట్టున్నావు.
చేతి.
ఏంట్రా రామయ్య, వీడికి ఇట్లా మాట్లాడతాను మొత్తం.
అలా మాట్లాడుతున్నావేందిరా?
తీసుకోండి అన్నయ్య. ఏంటండి అలా మాట్లాడుతున్నాడు? అన్నయ్య వాడు ప్రయాణం చేసి అలసిపోయాడు అన్నయ్య, అందుకనే అలా మాట్లాడుతున్నాడు. సరే లేరా, నేను పోతా. సరేనా అన్నయ్య?
అమ్మా, అమ్మా,
ఏంట్రా విజయ్?
ఏందమ్మా కరెంటు పోయింది?
ఏమోరా నాకు తెలియదురా విజయ్.
సిగ్నల్ కూడా లేదేందమ్మా?
ఆ సిగ్నల్ నాకేం తెలుసురా.
సరే బండి తాళం చేయి, పవర్ బ్యాంక్ తెచ్చుకుంటా.
బండి తాళం చేయిలు బాప తీసుకోవండిరా.
ఈ బారెడు దూరం కూడా బండి తాళం చేయి, బండి మీద పోయిండా?
అరే చిన్న కరెంట్ వచ్చిందిరా.
సరే.
సీత, ఓ సీత,
అయ్యా.
ఇవాళ పొలం కాడ చాలా పని అయింది, అన్నం తీసుకురావా తిందాం.
సరేనయ్యా. వాడు గంటకు ముందే తిన్నాడయ్యా.
ఓహో పెట్టు. సీత, రేపు పొలం పనుల మీద పట్నం పోవాన్నే.
సరేనయ్యా.
నేను పట్నం పోయి వెళ్తా మరి. చిన్న, అమ్మ జ్వరం తప్పింది, వాటర్ తీసుకురారా. రే త్వరగా రారా. రే కొంచెం లేట్ అయి ఉంటే అమ్మ ప్రాణాలు పోయేటి కదరా.
గ్లాసుల నీళ్ళు కింద పడ్డాయి, తెచ్చేసరికి లేట్ అయింది. నేను చేయాలి?
రే చిన్న, నేను పొలం పనుల మీద పట్నం పోతున్నారా. అమ్మకి అస్సలే ఆరోగ్యం బాగాలేదురా, కొంచెం టైంకి మాత్రలు ఇయ్యురా.
సరే.
సీత వెళ్ళొస్తానే.
సరేనయ్యా, జాగ్రత్తగా వెళ్ళయ్యా.
సరే.
అరే విజయ్, నాకు కొంచెం అలసటగా ఉందిరా, నేను కొద్దిసేపు పడుకుంటారా?
సరే పో.
అమ్మయ్యా, ఇప్పుడు ప్రశాంతంగా ఉంది. అన్ని గేమ్లు నేనే ఆడవచ్చు. మంచిగా బెట్టింగ్లు పెట్టి నేనే గెలుస్తా.
చిన్న రే విజయ్, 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 విజయ్.
కొట్టు, ఏయ్ ఏయ్ ఏయ్, అరే లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్, అరే కొట్టు, అరే కొట్టు, అరే కొట్టురా. Yes yes, winner, yes, కొట్టు, అరే కొట్టు. ఎస్.
సీత, ఓ సీత, రే నాని అన్నం తిన్నావారా? ఏంటి ఇవాళ నాతో ఎవరు మాట్లాడడం లేదు? సీత, ఓ సీత, ఏమైంది సీత? లేకు సీత, లే సీత. అయ్యో రే రే గాడిద, నీ వల్ల మీ అమ్మ ప్రాణాలు పోయాయి కదరా. నిన్ను నమ్మి పోతే దాన్ని చూసుకోవడం కూడా లేదు కదరా. సీత లే సీత, సీత లే సీత. అయ్యో నేను ఇలా పట్నం పోకుండా మంచిగా వచ్చి నిన్ను నమ్మి నీ చేతిలో పెట్టిపోతే నీ ప్రాణాలు పోయాయి కదరా. కన్న పాపానికి కాటికి తోలవు కదరా. సీత లే సీత, సీత లే సీత. ఎప్పుడు ఫోను ఫోను అంటే ఫోన్లోనే చేస్తావు కదరా. సీత లే సీత, లే సీత, సీత లేవే, సీత లేవే. నువ్వు చేతి ముట్టుకోకు దాన్ని. సీత లే సీత. ఎప్పుడు ఆ వీడియో గేమ్స్ అంటూ ఆడుతూ ఏదో పెద్ద సాధించినట్టు పోజులు కొడతారు కదరా. కనీసం ఒక్క రోజు ఒక్క క్షణమైనా ఆలోచించావారా నీకోసం ఎంత పరితపించిపోతుందో? అనుక్షణం నీ గురించి ఆలోచిస్తుంది కదరా. నా కొడుకు ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడు, తింటున్నాడా లేడా అని ఒక్కసారైనా అమ్మ బాగున్నావా, తిన్నావా అని అడిగావారా? ఎందుకురా ఎప్పుడు ఆ ఫోను ఫోను అంటూ ఫోన్లోనే చేస్తున్నారు?
సారీ అమ్మా, క్షమించమ్మ నన్ను. సారీ అమ్మా, సారీ అమ్మా, సారీ అమ్మా.